ఈరోజు కసాపురంలో ఒక హత్యకు సంబంధించి ఈరోజు ఇప్పుడు ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ కేసు ఏమంటే, భారతి అని చెప్పేసి ఇరవై రెండు సంవత్సరాల అమ్మాయి, తను ఒక అబ్బాయిని ప్రేమించింది. ఆ ప్రేమ వ్యవహారం అనేది అమ్మాయి తల్లిదండ్రులకు నచ్చక గత ఐదు సంవత్సరాలుగా అమ్మాయిని మందలిస్తూ వచ్చారు. మనం మనము కొంచెం మధ్యతరగతి కుటుంబము, మీకు మంచి చదివిస్తాను, మంచిగా ఉద్యోగం చేసి మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తానని చెప్పేసి అమ్మాయి యొక్క తల్లి తండ్రి కూడా అమ్మాయికి చాలాసార్లు వారించడం జరిగింది. అయినా కూడా ఆ అమ్మాయి భారతి వచ్చేసి నేను అబ్బాయిని ప్రేమించాను, నేను అతన్ని పెళ్లి చేసుకుంటానని చెప్పేసి ఇంట్లో అమ్మాయి తల్లిదండ్రుల మాట వినుకోకుండా బాగా మునిగేస్తూ వచ్చిందనమాట. ఇందులో భాగంగానే ఒకటి మూడు రెండు వేల ఇరవై సంవత్సరం రోజు ఉదయం మన మృతురాలి వాళ్ళ ఇంటి వద్ద తిలక్ నగర్, గుంతకల్ టౌన్లో తిలక్ నగర్ వద్ద ఇంట్లో కూర్చున్నప్పుడు ఆ అమ్మాయి వాళ్ళ బావ అంటే రామంజీ వాళ్ళకి ఆ నలుగురు కూతుళ్ళు, ఉదయకి నలుగురు కూతుళ్ళు, పెద్ద కుమార్తె యొక్క భర్త అనమాట, అల్లుడు భారత్ మారుతి అని చెప్పేసి అతను, అతనితో పాటు ఈ రామాంజనేయులు కలిసేసి మళ్ళీ ఒకసారి ఇంట్లో అమ్మాయిని రిక్వెస్ట్ చేసుకోవడం జరిగింది. వద్దమ్మా అతన్ని మర్చిపో, నీకు మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తామని చెప్పినా కూడా వినకుండా అమ్మాయి వారించేసరికి నువ్వు నేను అతన్నే పెళ్లి చేసుకుంటాను, నేను చావనిగానే సిద్ధము, మీరు చనిపోయినా నేనే పెద్దగా బాధపడినానని చెప్పడంతో సరే పొదం పదని చెప్పేసి అమ్మాయిని రామాంజనేయులు మారుతి ఇద్దరు కలిసి వాళ్ళ ఆటో, మారుతి వచ్చేసి ఆటో డ్రైవర్ అనమాట, తన ఆటోలో ఎక్కించుకునేసి తిలక్ నగర్ గుంతకల్ టౌన్ నుంచి బయలుదేరి కసాపురం నుంచి కసాపురం ద్వారా మన కసాపురం గ్రామ పరిధిలో ఉన్నటువంటి తిక్కస్వామి దర్గా దగ్గర ఒక ఖాళీ స్థలం వద్ద తీసుకెళ్లారు. అక్కడ తీసుకుపోయిన తర్వాత వాళ్ళ నాయన తనతో పాటు తెచ్చుకున్న ఒక తాడుని చెట్టుకు ఏలాడ తీసి చస్తాను కదమ్మా చావు అని చెప్పేసి అమ్మాయిని గట్టిగా అదిరించడంతో నేను చావునికి సిద్ధంగా ఉన్నానని చెప్పేసి ఆమె మెడకు ఉరి వేసుకోవడం జరిగింది. దానికి వీళ్ళు వాళ్ళు మెడకు సరిగా ఉరి వేసుకోవాలని చెప్పేసి అమ్మాయి కింద ఏలాడ పడితే వీళ్ళిద్దరు కూడా అమ్మాయిని చనిపోయే విధంగా చేసి చనిపోయిందని నిర్ధారించుకున్న తర్వాత అమ్మాయిని పక్కనే కొంచెం పక్కన స్థలంలో ఖాళీ స్థలంలో పడవేసి వాళ్ళతో పాటు తీసుకుపోయినటువంటి పెట్రోల్ అమ్మాయి ఒంటి మీద పోసి నిప్పంటించడం జరిగింది. అయిపోయిన తర్వాత అమ్మాయి నిప్పంటించేసి వెంటనే అక్కడ నుంచి పారిపోవడం జరిగింది. ఈ కేసులో మాకు నాలుగో తారీఖు సారీ ఐదో తారీఖు రోజు నిన్నటి దినము ఉదయం విఆర్ఓ గారు తిక్కస్వామి దర్గా దగ్గర ఒక గుర్తు తెలియని ఆడశవం ఉందని చెప్పేసి మాకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ విషయాన్ని మేము నిన్న సంఘటనా స్థలం మొత్తము గమనించి అక్కడ పోస్ట్ మార్టం చేయించేసి బంధువులకు వాళ్ళ ఆ ఆడశవంని అప్పచెప్పడం జరిగింది.
అతను లొంగిపోయినాడు అంటున్నారు సార్.
ఏది
అతనే వచ్చి నేను
నేరుగా పోలీస్ స్టేషన్కి వచ్చి
అంటే అతను మా దగ్గర రాలేదు. మేము విచారణలో మాకు అంటే ఒక వ్యక్తి ఏదైనా వచ్చి చెప్పినా కూడా నిజ నిజాలు తెలుసుకున్న బాధ్యత మాది కాబట్టి అన్ని క్షుణ్ణంగా తెలిసిన తర్వాతనే మేము ఈరోజు అతన్ని అరెస్ట్ చూపిస్తాం.
అందుకే అతని నేపథ్యం ఏమో సార్, కుటుంబం నేపథ్యం తండ్రి
అతను వచ్చేసి టిఫిన్ సెంటర్, చిన్న బండి మీద టిఫిన్ సెంటర్ బతుకుతూ పెట్టుకునేసి జీవనం కొనసాగిస్తున్నట్టు. కుటుంబ సభ్యులు కూడా అందరూ కూడా అదే వ్యాపారంలో ఉంటారు. అప్పుడు కూడా ఒకటో తారీఖు రోజు కూడా జరుగురాంపురంలో జాతర జరుగుతుండగా అక్కడ జాతర చూసుకునేసి ఇంటికి వచ్చిన తర్వాత వీళ్ళు ఇంట్లో జరిగిన వాగ్వాదం వల్ల ఆ సంఘటన జరిగింది.
అంటే అమ్మాయి కూడా మేజరే కదా సార్?
అమ్మాయి మేజర్ అమ్మాయి మేజర్ అయినప్పటికీ అమ్మాయి అమ్మాయి తండ్రి ఏమన్నా అంటే మనకు మనకు మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తానని చెప్పేసి అమ్మాయికి చెప్పడము, అమ్మాయి తండ్రి మాట వినుకోకుండా నేను ఆ అబ్బాయిని ప్రేమిస్తానని చెప్పి ప్రేమిస్తాను, పెళ్లి చేసుకుంటానని చెప్పేసి గట్టిగా వాదించడం వల్ల ఈ సంఘటన జరిగింది.
అంటే అమ్మాయి అబ్బాయి నచ్చక లేకపోతే వాళ్ళ కులం నచ్చక ఇందులో ఏది సార్?
దీనిలో ఎటువంటి కులము సంబంధించిన విషయం ఏమీ లేదు. అమ్మాయి అమ్మాయి తల్లిదండ్రులు మీకు మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తామని చెప్పి చెప్పినారు. అమ్మాయి ప్రవర్తన అమ్మాయి తల్లిదండ్రులకు నచ్చక ఈ విషయం జరుగుతుంది. ఇందులో కులం సంబంధించి ఎటువంటి విషయం లేదు.
సరే, ఎంతమందిని అరెస్ట్ చేశారు మీరు?
మేము ప్రస్తుతానికి ఈ కేసులో ఆ అమ్మాయి తండ్రి రామాంజనేయులు, అదేవిధంగా అమ్మాయికి బావ అయినటువంటి మారుతిని ఇద్దరిని ఒక ఆటోని ఇద్దరిని అరెస్ట్ చేసి ఒక ఆటోని సీజ్ చేయడం జరిగింది.